హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, TDPకి షాక్, YCPకి బిగ్ రిలీఫ్, హైకోర్టు సంచలన తీర్పు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ కార్యాలయాలను సైతం కూల్చివేసే పనిలో ఎక్కువ శ్రద్ధ చూపిస్తుంది టీడీపీ ప్రభుత్వం. దీంతో వైసీపీ పార్టీ ఏపీ హైకోర్టులో కేసు వేయగా తాజాగా బిగ్ రిలీఫ్ దొరికినట్లుగా తెలుస్తుంది. వైసీపీ కార్యాలయాలను కూల్చివేతపై స్టేట్ కో యథాతథంగా కొనసాగించాలంటూ ప్రభుత్వానికి న్యాయస్థానం ఆదేశాలను జారీ చేసినట్లు తెలుస్తుంది. ప్రజలకు ప్రమాదకరంగా ఉంటే తప్ప ఎటువంటి పరిస్థితులలో కార్యాలయాలను కూల్చకూడదంటూ న్యాయస్థానం తీర్పు చెప్పినట్లుగా తెలుస్తోంది. టీడీపీ నేతలు సైతం ఎప్పుడెప్పుడా వైసీపీ కార్యాలయాలను కూల్చేస్తామా అని అని తహతహలాడుతున్న సమయంలో హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. ఇప్పటికే తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కేంద్ర కార్యాలయానికి అనుమతులు లేవని కారణంగా చంద్రబాబు సర్కార్ వాటిని కూల్చిన సంగతి తెలిసిందే. ఇదే రీతిలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా వైసీపీ కార్యాలయాలను కూల్చే పనిలోనే ఉంది. అంతేకాకుండా రాత్రికి రాత్రే ప్రభుత్వం వివరాలను తెప్పించి వారికి నోటీసులు కూడా అందజేసి కూల్చేస్తూ ఉండడంతో వైసీపీ హైకోర్టును సైతం ఆశ్రయించింది. దీంతో ఎన్నో దఫాల విచారణ అనంతరం ఈ రోజున తీర్పు వెలువడింది. వైసీపీ కార్యాలయాల కూల్చివేతను తక్షణమే ఆపివేయాలంటూ ఏపీ ప్రభుత్వానికి ఆదేశాలను జారీ చేసింది. అన్ని రకాల పత్రాలు ఇచ్చేందుకు కూడా మరో రెండు నెలలుగా గడువు వైసీపీ పార్టీకి ఇవ్వాలి అంటూ న్యాయస్థానం సూచించింది. అంతేకాకుండా ఆ కార్యాలయాలు ప్రజలకు ఇబ్బంది కలిగితే తప్ప ఎటువంటి పరిస్థితులు కూల్చకూడదని వీలు లేనంటూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అటు వైసీపీ నేతల కార్యకర్తలు సైతం ఆనందాన్ని తెలియజేస్తున్నారు. వైసీపీ కార్యాలయాలు కూల్చివేతపైన చట్టం నిబంధనలు సైతం అనుసరించాలి అంటే హైకోర్టు వెల్లడించింది. మరి ఈ విషయం అటు కూటమి ఏ విధంగా ముందుకు తీసుకువెళుతుందో చూడాలి. మరి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.